ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పుట్టపాక, నారాయణపూర్ మండలంలో ఉన్నటువంటి పుట్టపాక పట్టుకు నిలయం. వాస్తవాన్ని కూడా ఈ గ్రామాల్లో తీసుకోవడానికి కూడా ఒక ఈ యాత్ర రావడానికి ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే double ikat Pochampally patent GI rights ఉన్నాయి. ఆ పోచంపల్లికి ఉత్పత్తి చేస్తున్నటువంటి నేత కార్మికులు సుమారు 80 గ్రామాలలో నివసిస్తూ 80 గ్రామాల నుంచి నేత ఉత్పత్తులు ఉత్పత్తి చేసుకొని అమ్ముకోవడం సాగుతుంది. దాంట్లో భాగంగా ఈనాడు ఈ పుట్టపాక కూడా ప్రధాన నిలయంగా మారింది. ఈ పుట్టపాకకు నేతన్న యాత్ర మరి ఈరోజు చూసినాం, వందలాది మంది వచ్చి నేత కార్మికులు వాళ్ళ సమస్యలు పూర్తి స్థాయి కూడా వాళ్ళకి తెలిసిన విధంగా కడుపులో ఆకలి చెప్పుకునే విధంగా కూడా మాకు ఎవరు తీర్చలేదు, లాస్ట్కి మాకు పాటలు పాడే విధంగా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నది. అన్నమో రామచంద్ర అనే స్థాయిలో ఉన్నది. ఎక్కడేసిన కూడా అక్కడే ఉన్నది. నేత కార్మికుడికి కాపాడాల్సినటువంటి ప్రభుత్వాలు కూడా నింబకు నీరెత్తినట్టు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎందుకు చెప్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పటికీ ప్రధానంగా డిమాండ్లు వస్తున్నాయి. ఏదైతే డిమాండ్లో వచ్చినటువంటి పాటల డిమాండ్లో చాలా వరకు కూడా నేత కార్మికులు నేసే వాళ్లకు జియో కల్పించట్లేదు చెప్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఖబర్దార్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నామంటే నేత నేసే కార్మికులకి జియో ట్యాగ్ వెంటనే కల్పించాలి, లేకపోతే ప్రజా ఉద్యమాల ద్వారా ఉద్యమాలు నిర్మాణం చేస్తాం. అదేవిధంగా చేనేత రుణమాఫీ ఇంతవరకు కాలేదు. 1,00,000 రూపాయల రుణమాఫీని బేషరతుగా అమలు చేయాలని కూడా ఈ సభాముఖంగా ప్రజలందరూ కోరుకుంటున్న విషయాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు ఏదైతే మేము ఎలా బీసీల్లో బడుగు బలహీన వర్గాల్లో మరి సబ్బండ కులాలు పంట పండించి ఆ పంట ఉత్పత్తి చేస్తే పంటకు వచ్చేదే పత్తి జనపనార. ఆ పత్తితో వచ్చేటువంటి దారం ఆధారంగా ఇవాళ బట్టలు చేసి ప్రతి మానవుని బట్టలు మానాన్ని కాపాడుతున్న వ్యక్తులు మేము. మేము సబ్బండ కులాలకు కూడా బీసీలలో పెద్ద పీటగా ఉన్న వ్యక్తులము సామాజికంగా. ఇవాళ వాస్తవానికి కూడా నేత కార్మికుడికేమో గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్న వ్యక్తికి మల్బరీ పురుగు కానీ సిల్క్ పండిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులకు గిట్టుబాటు ధర పెట్టి సిల్క్ బోర్డు పెట్టి వాళ్ళు పండించే పంట కొంటున్నావు. శభాష్, మేము నేసే పంటకు మాకు ఎక్కడికి రేటు, మా గిట్టుబాటు ఎవరు ఇస్తున్నారు, మా గిట్టుబాటు లేక మార్కెట్ లేక మరి అదేవిధంగా ఫైనాన్షియల్ ట్రబుల్తో చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటున్నాం మనం చెప్పినారు. ముఖ్యంగా ఏదైతే పుట్టపాకలో చాలా మంది కూడా అవార్డు నేతలు ఉన్నారు. అవార్డు నేతలు ఉన్నప్పటికీ కూడా మరి ఆచరణలకు పని కల్పించకపోవడంలో కూడా కొంత ప్రభుత్వం నిర్లక్ష్యంగా భావిస్తున్నాం. ప్రభుత్వం వారితో మరి డిజైన్లను కొత్త డిజైన్లు తీసుకొని మరి ప్రజలకు ఉత్పత్తి చేస్తున్నటువంటి సహకార సంఘాలకు కానీ కార్మికులకు కానీ డిజైన్లు ఇచ్చి నేర్పిస్తే నిజంగా కూడా వాళ్ళు కూడా బాగుపడే అవకాశం ఉంది. కేవలం కూడా మొక్కుబడి అవార్డు ఇచ్చి చేతులుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మీరు చేస్తారా చేయండి, లేదా మా నేతన్న యాత్రలో పద్మశాలి సమాజంతో పాటు మాతో పాటు కలిసి అన్ని సంఘాలను కూడా కలుపుకొని నేత కార్మికులకు కూడా డిజైన్లు ఇచ్చి నేర్పించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా వైద్యపరంగా, విద్యాపరంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. వైద్యపరంగా మా కార్మికులు కూడా ప్రతినిత్యం ఉదయం 4 గంటలకు లేస్తే, మొగ్గం లేస్తే కార్మికుడు వాష్రూమ్ వస్తే లేస్తే మొగ్గం పొరుగులు తెస్తే అని అదే వాష్రూమ్ పోకుండా మొగ్గం నేసి నేసి కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, వంగి వంగి నరాల జబ్బులు వస్తున్నాయి, చూసి చూసి కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. ఈ వైద్యం పట్ల ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే ప్రత్యేక ఆరోగ్య పాలసీ చేయాల్సిన విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దేశ మొగ్గం కార్మికుడికి కనీసం కరెంటు సౌకర్యార్థాలు కూడా పక్క ప్రభుత్వాలు ఇస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టుగా సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే మా సోదరి సోదరులు కూడా చాలా విషయాలు చెప్పినారు. చేనేత పరిశ్రమని సామాన్యంగా సామాజికంగా కూడా దీన్ని కాపాడవలసిన బాధ్యత ఉందని చెప్పి కూడా తెలియజేసారు. సినిమా రంగంలో చేనేత ఉత్పత్తులను కూడా వాడే విధంగా ఉండాలి. సినిమా రంగాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. మా సంఘం కూడా పోతాం వాళ్ళ దగ్గరని చేనేత ఉత్పత్తులు వాడండి, మీ హీరోయిన్లకు కూడా వాడే అవకాశం ఇవ్వండి. అదేవిధంగా స్కూల్లో చదువుకుంటామండి, కార్పొరేట్ స్కూల్లో 5 లక్షలు 10 లక్షల రూపాయలు ఫీజు చెల్లించి చెప్తున్నటువంటి స్కూల్ యజమాని కూడా మాకు వచ్చి డిమాండ్ మాత్రం చెప్తున్నాం. మీ స్కూల్లో మా పిల్లలందరికీ కూడా చేనేత ఉత్పత్తులతో వచ్చేటువంటి యూనిఫామ్ పెడితే మా వాళ్ళకి పని కల్పిస్తారు, చేనేత కార్మికులు ఆదుకుంటారని చెప్పి కూడా వాళ్ళను కూడా స్కూల్ యజమాని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరం వస్తే ప్రభుత్వం జీవోలు ఇచ్చి ఆ జీవో ఆధారం కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా యూనిఫామ్ పనిచేసే విధంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా నేత కార్మికులకు ఏదైతే కళ్యాణ లక్ష్మి ఏదైతే ఆధారంగా, ఏదైతే గత ప్రభుత్వాలు చేసిన పథకాల ఆధారంగా కళ్యాణ లక్ష్మి ఇస్తున్నది. కళ్యాణ లక్ష్మిలో నేత కార్మికులు నేసే చీరలు ఇస్తే కనీసం బతుకమ్మకు చీరలు లేకపోతున్నావు, పవన్లో చీరలు ఇస్తున్నావు. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా నేత నేసే కార్మికులకు ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి పేరుతో నేత నేసినటువంటి ప్రతి కుటుంబానికి నేతన్నకు భరోసా ఉండే విధంగా ఆ ఇంటి ఆడపడుచు కూడా ఆత్మగౌరవం పెరిగే విధంగా కూడా నేత నేసే చీర కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మార్కెట్ సదుపాయం కానీ, అదేవిధంగా మార్కెట్లో జాతీయ అంతర్జాతీయాల్లో మరి ఇక్కడ పుట్టపాకలో ఎంతో మంది అన్ని గ్రామాలకు వెళ్ళి వ్యాపారం చేస్తున్న ఎగ్జిబిషన్లో మేము లాస్ట్ ఎవరైనా చేయకపోతే మా ప్రాంత పద్మశాలి సంఘాలు కూడా ఇవాళ వాస్తవాలు ఎగ్జిబిషన్ పెట్టుకుంటాం. ప్రభుత్వాలు చేయాల్సిన పని మేము చేసుకుంటాం. సిగ్గేస్తుంది. ఎక్కడున్నాం మేము? ప్రభుత్వంలో ఉన్నామా? ఎవరు చేయాలి ఎగ్జిబిషన్? మార్కెట్ ఎవరు చేయాలి? మార్కెట్ సదుపాయం కల్పించాలి, మీరు చేయాలి, ప్రభుత్వాలు చేయాలి. మీ చాలా కాక మేము చేస్తున్నాం. లాస్ట్ పాలించే శక్తి కూడా మాకు వచ్చే అవకాశం ఉంది. మేము చెప్తున్నాం, మార్కెట్లకు జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో మాకు బట్టలు అమ్ముకోవడానికి అవకాశం కల్పించండి.
అవకాశం కల్పించి అవకాశం విధంగా వాళ్ళు ప్రోత్సహిస్తే మా కడుపు నింపే వారు అవుతారు. లేదే మొక్కుబడిగా మాటలు మాట్లాడుతా అంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేత సమాజం దేశవ్యాప్తంగా ఉన్నాం. మేము కర్రు కాల్చి వాత పెట్టే నిజమని వాస్తవం కూడా చెప్తున్నాం. ఇంకో చెప్తున్నా, ఏమైనప్పుడు కూడా చాలా విషయాలు కూడా మన ముందు వచ్చినాయి. ఏమైనప్పుడు కూడా అందరూ చెప్పుకునేటువంటి విషయాల్లో మరి దేశంలో ఎక్కడ లేదు. స్వతంత్రానికి పూర్వం దేశంలో బట్టలేసేటువంటి ఏదైతే కార్మికుడికి రాజుల పక్కన పెట్టి మరి నెయ్యి బొమ్మలక్క రోజు నెయ్యి ఇచ్చి అవకాశం ఇచ్చి ఆ చీర ఇస్తే ఆ చీర తీసుకుపోయి ఈజిప్ట్ ఆయనకు అది ఎవరైతే ఇంకా వేరే వేరే దేశాలకు ఆసియా దేశాలకు పంచుకొని ఆ డబ్బు తెచ్చుకొని బతికినటువంటి రాజ్యంలో మనం ఉన్నాం. ఆ రాజ్యంలో ఇలా మస్లిన్ చీరలు కానీ, ఇలా మ్యాంగో చీరలు కానీ, హంసబాబ చీరలు కానీ జరి పట్టు జరి నేర్పించి రాజులకు ఇచ్చి గొప్పలు పొందినటువంటి మా వంశం మాది. ఇవాళ ఎక్కడున్నాం? దీన వ్యవస్థలో ఉన్నాం. ఊర్లలో అనుకునే స్థాయి నుంచి మా చెల్లె చెప్పింది, మేము అడుక్కోం, అవసరం వస్తే పోరాటం అని చెప్పింది మా చెల్లె. ఖచ్చితంగా గ్రామ గ్రామాల అలాంటి చెల్లె తీసుకుపోయి నడుము ఉద్యమం చేస్తాం. మాపై దారంపై జిఎస్టీ సిగ్గు సిగ్గు సిగ్గేస్తుంది. దారంతో వచ్చినటువంటి స్వతంత్రానికి పెళ్లి చేస్తున్నాం ప్రధానమంత్రి మోడీ గారు. ఖబర్దార్. ఎందుకు చెప్తున్నారంటే ఉప్పు తిన్నాను మాట్లాడుతున్నావు, మా పద్మశాలి ఉప్పు తిని గౌరవంతో మీరు ప్రధానమంత్రి అంటే మా పద్మశాలి సమాజం కూడా గొప్పగా భావించింది. మా వాడు కూడా మా ఉప్పు తిన్న వ్యక్తి ప్రధానమంత్రి అయ్యిండు, ఒక బహుజన బిడ్డ ప్రధానమంత్రి అయ్యిండు, మాకు కూడా లాభం జరుగుతుంది అనుకున్నాం. ఎక్కడ ఉందండి? కేంద్రంలో ఏదైతే బోర్డు ఉన్న board, powerloom board, handloom board, జున్నీకా board కూడా, జూట్ బోర్డు కూడా అన్ని కూడా రద్దు చేసినాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఏం చేస్తున్నాం? దారంపై జిఎస్టీ వేసి జిఎస్టీని మా పెనుభారంగా మార్చినాము. వెను వెంటనే ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం. దేశవ్యాప్త నేతల యాత్రలో మొదటిగా జిఎస్టీని కూడా పొందుపరిచి మా డిమాండ్గా పోతున్నాం మోడీ గారు. అదేవిధంగా నేత కార్మికులకు కల్పించేటువంటి మౌలిక సదుపాయాలు, అంతర్జాతీయంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి. కల్పించకపోతే మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అదేవిధంగా మరి ఇంకా రాబోయే రోజుల్లో వస్తున్నటువంటి నేత కార్మికులకు అనుసంధానంగా ఎక్కడ ప్రభుత్వంలో మరి ఇంకా మా సోదరులు చెప్పినారు, రాజకీయంగా ఎదుగుతూనే చేనేత కార్మిక సమస్యలు అయితే మనం కేవలం కూడా ఓటు బ్యాంకు వాడుకుంటారు, ఓటు బ్యాంకు వాడుకొని టిష్యూ పేపర్ లాగా పడేస్తున్నారన్నా ఖచ్చితంగా లేదు. రాజ్యాంగబద్ధంగా రాజకీయం చేయాలని చెప్తున్నారు మా ముఖ్యమంత్రి గారు. మా